వెల్కమ్ టు జీఫీఎం న్యూస్ పోలీసుల అప్రమత్తత రాములపాలెం టౌన్ పోలీసులు ఆదర్శంగా నిలిచారు రాములపాలెం ప్రజల ఆస్తి రక్షణలో తమ సేవా ధర్మాన్ని మరోసారి నిలబెట్టారు రాములపాలెం టౌన్ పోలీసులు పట్టణ పరిధిలో గత కొంతకాలంగా పోయిన పదకొండు మొబైల్ ఫోన్లను శ్రమించి ట్రేస్ చేసి వాటిని అసలైన యజమానులకు తిరిగి అందజేశారు మంగళవారం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో సిఐఎం శేఖర్బాబు నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశారు వివిధ వివిధ ప్రాంతాల్లో సెల్ ఫోన్స్ను పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క సెల్ ఫోన్స్ను ట్రై చేయడం జరిగింది ఇందులో ఎస్పీ గారి యొక్క తోటి వారి యొక్క సూచనలతోటి ఐటీ కోర్లో ఉన్న సహచరు సహచరుల యొక్క ఉద్యోగుల యొక్క తోడ్పాటుతోటి ఎస్పీ గారు ఈ మధ్యకాలంలో ఫోన్ బాధితులు బాగొట్టుకున్న వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారంతో పాటుగా అందులో ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి దీనిని యుద్ధ ప్రాతిపదిన ప్రతి సెల్ ఫోన్ చేసేవాలని చెప్పి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వారు అందించిన టెక్నాలజీ సహపరమైన సహాయం మేరకు సుమారుగా పదకొండు సెల్ ఫోన్లు వాటి విలువ నాలుగు లక్షల పాతి వేల రూపాయలు విలువలు సెల్ఫోన్లు మేము బాగొట్టుకున్న వ్యక్తుల సెల్ ఫోన్లను తిరిగి చేయడం జరిగింది ఈరోజు ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి వారి సెల్ ఫోన్ యథాతథంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా మన ప్రజానీకానికి ఎవరి మందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీరు ఒకవేళ విద్యావంతులు అయితే కనుక చాట్ బోర్డ్ అనే ఒక యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు లేదు పోగొట్టుకున్న మీ సెల్ ఫోన్ల గురించి అందులో ఒక ఉన్న యొక్క విలువైన సమాచారం గురించి మీకు చెప్పే చూసిన సంబంధిత పోలీస్ స్టేషన్లో అంటే మీరు ఎక్కడ ఎక్కడైనా కానీ వైలెంట్ ఉన్నా గానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసిన దీని గురించి మిమ్మల్ని గైడ్ చేసి వెంటనే దాన్ని ఆన్లైన్ కంప్లైంట్ రేట్ చేసిన తర్వాత దాన్ని మీరు ట్రాకింగ్ చేసి దాన్ని పట్టుకోవడం జరుగుతుంటే ఎవరో కూడా మీ యొక్క విలువైన ఈ సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎవరు కూడా జారెడ్చుకోవడం పాగొట్టుకోవద్దని చెప్పి తెలియజేస్తూ మీ సెల్ ఫోన్లో ఉన్న ఫైనాన్షియల్ సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించిన పాస్వర్డ్స్ను విధిగా ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి మీరు చేంజ్ చేసుకోవాలి ఎందుకంటే మీ యొక్క సెల్ ను ట్రాక్ చేస్తూ లేదా పొరపాటున ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా తెలిసినా కానీ అందులో మీ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఏదైనా ఆర్థికపరమైన అంశాలు మీ అకౌంట్ పరంగా సంభవిస్తే కనుక వన్ నైన్ త్రీ జీరో అని కా టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఆ సంబంధించిన మీరు పోగొట్టుకునే అమౌంట్ని వెంటనే ఎక్కడున్నప్పటికీ కూడా దానిని ఫ్రీ చేసి సత్వరంగా మళ్ళీ మీకు చెందే ఏర్పాటు జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ సౌకర్యాన్ని మీరు గమనించి మీ విలువైన వస్తువుల పట్ల సెల్ పట్ల జాగ్రత్తగా ఉండాలని మీకు